నమస్తే దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి మీ ఊళ్ళో ఏ కేటగిరీ వచ్చిందని చెప్పేసి ఇంతకుముందు ఒక వీడియో పెట్టినా, మీరైతే కామెంట్ చేయలేరు. ఈ వీడియోకు కామెంట్ చేయండి, మీ ఊళ్ళో ఏ కేటగిరీ వచ్చింది అంటే, ఏ కేటగిరీ వచ్చిందని ఏదేమని అనుకున్నా అంటే, ఇలా సర్పంచ్ ఎలక్షన్స్ మూడు డేట్లలో ఉన్నాయి కదా, 11, 14, 17 డేట్లు. అంటే డిసెంబర్ 11, డిసెంబర్ 14, డిసెంబర్ 17 డేట్లల్లో పొద్దున 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు సర్పంచ్ ఎలక్షన్లు జరగబోతున్నాయి కదా. మీ ఊళ్ళో ఏ కేటగిరీ వచ్చింది, ఏ కేటగిరీ వస్తుందని మీరు అనుకున్నారు? మరి మీరు అనుకున్నది వచ్చిందా లేదా అన్నది ఈ వీడియోకు కామెంట్ చేయర్రి. మా ఊళ్ళో కూడా ఏ కేటగిరీ వచ్చిందన్నది ఫస్ట్ కామెంట్ చేసిన అన్నకి ఆ కామెంట్కి నేను రిప్లై పెడతా. మా ఊరికి ఏ కేటగిరీ వచ్చింది, మేము ఏమనుకున్నామైతే ఏం వచ్చింది అన్నది కూడా కామెంట్ల రూపంలో మీకు తెలియజేస్తా. మీరు కూడా నచ్చితే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ చేసి పోర్రి. సర్పంచ్ ఎలక్షన్లల్లో పక్కా అంటే పక్కా ఆలోచించి ఓటేయండి. ఒక్కసారి ఆలోచించి ఓటేస్తే మన 5 సంవత్సరాల ఊరు భవిష్యత్తు అంటే అభివృద్ధి పరిచే అవకాశం మంచి వ్యక్తికి ఇయ్యండి. ఆయన చేయగలుగుతాడు అన్న వ్యక్తికే మీరు సర్పంచ్ని చేయండి. అవిడి ఇవిడికి ఓటేయకుండ్లి. అవిటి ఇవిటి అంటే అర్థం చేసుకోండి, అదానికి ఇదానికి ఓటేసిటి వేసిళ్ళు అనుకోండి, మీ ఊరు భవిష్యత్తే 5 సంవత్సరాలు మీరే ఖరాబ్ చేసిన వాళ్ళు అవుతారు. ఆలోచించి ఓటు వేయండి. మీ ఊరు సమస్యల గురించి గవర్నమెంట్ ముందడికి తీసుకుపోయి మాట్లాడే వ్యక్తికి ఓటేయండి. మీ ఊర్లో ఏం అభివృద్ధి చేయాలా, మీ ఊర్లో ఏమేం సమస్య ఉన్నది, ఏం అభివృద్ధి చేయాలా, ఏమేం మంచి పనులు కావాలా, మీ ఊరుకి రోడ్డు లేదా, నీళ్ళ కుళాయిలు లేవా, లైట్లు లేవా, లైట్లో ఉన్న పోల్స్ లేవా, ఏం లేవా, ఎలాంటి అభివృద్ధి మీ ఊరికి కావాలా, అలాంటి వ్యక్తి గురించి అంటే ఈ సమస్యలన్నిటి గురించి, మన ఊర్లో ఉన్న సమస్యలన్నిటి గురించి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడగల వ్యక్తికి మీరు ఓటేయండి. మీ ఊరు మంచిగా అభివృద్ధి చేసుకునగలుగుతారు. అందుకోసమే అది ఇచ్చిండు, ఇది ఇచ్చిండు అని చెప్పేసి వాళ్ళకి వీళ్ళకి ఓటు ఉట్టిగా వేయకుండి. మీ ఓటుకి ఎంతో అంటే ఎంతో విలువ ఉన్నది. ఆ విలువని మీ ఓటు పూర్వకంగా నిరూపించుకోండి. వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసి పోన్లి, లేదంటే ఇట్లా స్క్రోల్ చేసేయండి నచ్చకుంటే. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బాయ్.